JUNE-19-2024 దేవుని స్వరము వినుటలోని రహస్యములు. దేవుడు వెలుగైయున్నాడు, ఆయన యందు చీకటి ఎంత మాత్రమునూ లేదు. యోహాను రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 5వ వచనము. దేవుని దృష్టిలో ఏ విధమైన పాపమైనను సమానముగా ఘోరమైనదే. ఒక చిన్న క్రిమి శరీరమంతటికీ రోగమును తెప్పించగలదు. ఎట్టి పాపమైనను చిన్నదైనను పెద్దదైనను సులభముగా నాశనమును కలిగించును. మన పాపపు ఆలోచనలు, మాటలు, క్రియల వలన కలుగు నాశనము నుండి మనలో ప్రవేశించు దైవ వెలుగు మాత్రమే మనలను రక్షించగలదు. ఆ వెలుగే జీవము గల మన రక్షకుని మహిమ, శక్తి, సౌందర్యములను మనకు కనబరుచును. మనుషులైతే మనలను అవమానపరచుటకే మన పాపములను బయటపెట్టుదురు. కాని దేవుని వెలుగు మన పాపములను క్షమించి కడుగుటకే మన పాపములను బయటపెట్టును. ఆయన మహిమను చూచుటకు మనము పర్వతములను ఎక్కనవసరము లేదు. మనమెచ్చటి నుండి అయినను ఆయన మహిమ సౌందర్యములను చూడవచ్చును. దేవుని వాక్యమును మన ఆత్మయందు అంగీకరించినప్పుడు, దేవుని వెలుగు మనలో ప్రవేశించినప్పుడు ఇది సాధ్యమగును. ఈ దైవ వెలుగు నీలో ప్రవేశించవలెననిచో మొట్టమొదటిగా పరిశుద్ధ గ్రంథములోని ఆదికాండము నుండి ప్రకటన గ్రంథము వరకు నిజమైన దేవుని వాక్యమని నమ్మవలెను. మనము చదువు కొన్ని భాగములు మనకర్థము కాకపోయినను అది దేవుని వాక్యమే. దేవుని వాక్యమెన్నడనూ మారదు. మానవులు తమ సొంత జ్ఞానముతో వ్రాసిన గ్రంథము కాదిది. పరిశుద్ధులైన ప్రజలు పరిశుద్ధాత్మచే ప్రేరేపించబడి వ్రాసిన గ్రంథమిది. దేవుని వాక్యమును భయభక్తులతోనూ విశ్వాసముతోనూ చదువుము. ప్రతి అడుగున దేవా, నీ వాక్యము ద్వారా నాతో మాట్లాడము అని ప్రార్థించుము. ఈ విధముగా నీవు దేవుని స్వరమును వినుటకు నేర్చుకొనిదము. దేవుని స్వరము నీవు వినాలంటే ప్రతిరోజు ఇలా ప్రార్థించు. అయా, నీవు మాట్లాడే దేవుడు అని నీ వాక్యము ద్వారా నాతో మాట్లాడమని ప్రార్థించు. ఆమేన్. Praise the Lord.